U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ప్రతి ఒక్క షోలో కూడా మిమ్మల్ని, కావ్య గారిని ఏంటండి మీ ఇద్దరి మధ్యన బాండింగ్ ఏంటి?
ఇప్పుడు నేనైతే మేమైతే ఎక్కడ చెప్పలేదు.
సో బిగ్ బాస్ హౌస్లో మీకు అంటే ఆ అట్మాస్ఫియర్ అది నచ్చి వెళ్తున్నారా లేకపోతే ప్యాకేజ్ వచ్చి నచ్చి నచ్చి వెళ్తున్నారా?
అది కొత్తతనం, కొత్తగా ఉంది. నాకు బేసిక్లీ నాకు రెమ్యునేషన్తో సంబంధం లేదండి. అంటే
తగ్గించేసా, నేను ఇలానే ఉంటా, ఇలానే వెళ్తా అంటారు.
ఇప్పుడు బోర్డు వేసుకుని తిరగలేను కదా నేను మంచోడిని అనేది
ఉమ్, ఉమ్. నిఖిల్ ఇండివిజువల్గా ఆడుతారా, గ్రూప్ అనేది క్రియేట్ అవుతుందా?
తెలియదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు వస్తున్నారో తెలియదు.
ఉమ్. అంటే అల్టిమేట్గా నీ గోల్ ఏంటి డార్లింగ్, డ్రీమ్ గోల్ అంటే ఒకటి ఉంటుంది కదా మనం యాక్టర్గా వస్తున్నప్పుడు.
నేను సినిమా సినిమాలో మంచి విలన్ అవ్వాలి.
ఆ, సినిమాలు అంటే ఎలాంటి రోల్స్ అని?
యా విలన్ అవ్వాలి.
విలన్ అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా ఈ హీరోతో నెగిటివ్ రోల్ చేయాలి, విలన్ రోల్.
అల్లు అర్జున్ గారితోనే చేయాలి నేను.
అండ్ లవ్ మ్యారేజ్ చేసుకుంటారా, అరేంజ్ మ్యారేజ్ అంటే ఏది బెటర్ అంటారు పోనీ?
డిపెండ్స్, అది చెప్పలేము. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది ఉంటుంది. నాకు నాకు తెలిసి లవ్ మ్యారేజ్ అయ్యేది నేను.
Love marriage. Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్ని అయితే తీసుకుంటూ మీ ముందుకు వచ్చా. So Bigg Boss season eight so start అవుతుంది. సో దానికి కంటెస్టెంట్ అండ్ కింగ్ మేకర్ అనేసి కూడా అంటున్నారు. సో నిఖిల్ బ్రో అయితే మనతో పాటు ఉన్నారు. దీని గురించి కొన్ని విశేషాలు అయితే మాట్లాడేద్దాం. Hi bro, so how are you?
Hi hi bro, I'm good, how you?
Super. And first of all congrats.
Thank you, thank you so much.
And అంటే మంచి బిజీ బిజీలో ఉన్నావు, మంచి అంటే చాలా మంది ఫ్యాన్స్ని కూడా క్రియేట్ చేసుకున్నారు. సడన్గా బిగ్ బాస్ హౌస్లోకి ఏంటి ఎంట్రీ?
అంటే ఛానల్ నుంచి వచ్చింది కాల్. సో ఆ టైంలో శ్రవంతి అని ఒక సీరియల్ జరుగుతుండే, అది అయిపోయింది అదే టైంకి కరెక్ట్గా ఇంకా ఒప్పేసుకున్నాను. ఛానల్ నుంచి ఒక బాగుంటుంది వచ్చేయమన్నారు, ఇంకో వచ్చేసా.
సో ఓకే, అంటే నేను కూడా నీకు టైం తక్కువ ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అడిగేస్తా.
Yeah yeah
So what is Bigg Boss అంటే ఏం చెప్తావు?
it's another world. అంటే దాంట్లో చాలా నేర్చుకోవడానికి ఉంటుంది, పర్సనాలిటీగా, పర్సనల్గా. అంటే మన కేపబుల్ దేని వరకు, దేంట్లో కేపబుల్గా ఉన్నావు, దేంట్లో కాదు, ఎంత స్ట్రాంగ్ ఉన్నావు, దేంట్లో స్ట్రాంగ్ ఉన్నావు, అన్నీ నేర్చుకోవచ్చు. I can learn what I'm actually.
And law last season strong contestant అంటే మన అంబటి అర్జున్ అని చెప్పారు. బట్ ఈ సీజన్కి స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనగా నిఖిల్ అని చెప్తున్నారు.
ఇంకా చూడాలి అది. అంటే చాలాసార్లు చెప్పాను నేను, అంటే కొంతమంది కొంత ఇప్పుడు నేను కొన్ని దాంట్లో స్ట్రాంగ్గా ఉంటాను, ఇంకొంత కొంతమంది కొంత దాంట్లో స్ట్రాంగ్ ఉంటారు, చెప్పలేము అది.
ఉమ్, ఉమ్, అవును.
కొన్ని టాస్క్లు లక్ పట్టు ఉంటుంది. సో డిపెండ్స్, చూద్దాం. ఆడేదైతే బాగా
So hundred days package. So hundred days ప్యాకేజ్ని సిద్ధంగా ఉన్నారా? అంటే హండ్రెడ్ డేస్ మనం అన్నీ వదిలేసి పేరెంట్స్ని లేకపోతే ఫ్యామిలీని సో వదిలి ఉండాలంటే కొంచెం ఫస్ట్లో కొత్తగా బాగానే అనిపిస్తుంది కానీ
అవును, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, హోమ్ సిక్ అనేది ఉంటుంది కదా.
సో ఏంటి అలాంటి అన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నారా?
ఇంక ఒప్పుకున్న తర్వాత అవన్నీ రెడీగా ఉండాలి కాబట్టి ఇంక తప్పదు. దాన్ని నేను నెగిటివ్గా తీసుకోకుండా ఈ హోమ్ సిక్ ఫీల్ మిస్ అయ్యేదంతా పాజిటివ్గా ఎనర్జీగా తీసుకుని మూవ్ అవుతా.
అండ్ ఇప్పటి వరకు బిగ్ బాస్ సెవెన్ వరకు జరిగింది కాబట్టి సో ఈ సెవెన్ సీజన్లో మీరు చూసారు అవన్నీ ఏమైనా?
కొంతమంది కొన్ని కొన్ని ఎపిసోడ్ చూసేవాడిని, ఇంకా అన్నీ చూడలేదు కానీ కొన్ని కొన్ని అయితే చూసేవాడిని.
ఓకే ఓకే అంటే సెవెన్ సెవెన్ సీజన్ మాత్రం చాలా రేటింగ్ వచ్చింది అండ్ అల్టిమేట్ సూపర్ అని చెప్పారు. బట్ ఇప్పుడు నాగార్జున గారు ఏమన్నారంటే ఎయిట్ సీజన్ దానికి మించి ఉంటుంది, సో ఏది మీరు ఊహించినట్టు ఉంటుంది అన్నారు.
అందుకే ఏం ఊహించట్లేదు, జస్ట్ నేను వెళ్తున్నా, వచ్చినప్పుడు ఆడేస్తున్నా. మనం పెట్టుకొని వెళ్తేనే కదా తలనొప్పి.
సో వితౌట్ ఎంటీ మైండ్తో వెళ్తున్నారు.
ప్లాన్ చేసుకోకుండా వెళ్ళ వెళ్తున్నా నేను, బ్లాంక్ పేజ్ అంతే.
సో అన్నీ ఎంటీగా వదిలేసి ఎంటీగా వెళ్తున్నారు. బట్ నాగార్జున గారు హోస్టింగ్ చూసుకుంటే అంటే ఎవ్రీ వీక్ అతను వచ్చేది నిజంగా చెప్పాలంటే మనకి స్కూల్ డేస్లో ఒక టీచర్ చెప్పినట్టే ఉంటుంది.
అవును అవును నిజమే.
సో మీకు ఎలా అనిపిస్తుంది ఆయన హోస్టింగ్ అని? ఇప్పుడు ఆయన దగ్గర నుండి మీరు పాఠాలు నేర్చుకోబోతున్నారు.
అయ్యా అదొక్కటి అంటే చాలా మంది ఒక ఫోటో తీసుకోవాలని అంటారు. నేను ఎన్ని డేస్ జర్నీ చేస్తాను కదా, ఎన్ని డేస్ చేస్తానో తెలియదు కానీ అన్ని డేస్ నేను ఆయనతో జర్నీ చేస్తాను కదా, సో వన్ అండ్ వన్ మాట్లాడతా.
ఓకే.
ఇంకా ఆయన గురించి ఇంకేం చెప్తాం, హీస్ హోస్టింగ్ సో గుడ్. అంటే మీరు చెప్పినట్టు ఒక పెద్ద పెద్దవాళ్ళలాగా, ప్రిన్సిపల్ లాగా, తప్పు ఇది, అది రాంగ్, నువ్వు చేసిన తప్పు ఇది చేయకూడదు అన్నట్టు ఒక బుద్ధివాదం కూడా చెప్తారు.
పెద్ద మనిషి.
అది షోలో కాదు, లైఫ్లో కూడా అప్లై అయ్యింది. So it's good.
So ఇప్పుడు సీరియల్ బిజీ బిజీగా ఉన్నారు. సో ఈ టైంలో ఈ స్టెప్ వేయడం రైటా రాంగా?
బేసిక్లీ మీరు అది మీ మైండ్ సెట్లో ఉంటుంది. మీరు అది రాంగ్గా తీసుకుంటే ఏదైనా రాంగే ఉంటుంది, రైట్గా తీసుకుంటే ఏదైనా రైట్గా ఉంటుంది. సో నాకు రైట్ రాంగ్ అని తీసుకోకుండా బేసిక్లీ నేను వర్క్ వస్తే ఎలా రెస్పెక్ట్ చేస్తానో దీన్ని కూడా అలాగే రెస్పెక్ట్ చేస్తాను.
అంటే ఓకే, ఇది కూడా ఒక వన్ ఆఫ్ the work అనే వెళ్తున్నారు.
One one of the work and again it is a reality show. చెప్పాను కదా, వర్క్ వర్క్ అనేది సపరేట్గా పెడితే, ఎంటర్టైన్మెంట్ సపరేట్గా పెడితే పర్సనల్గా నేను చాలా నేర్చుకుంటాను లోపలికి వెళ్ళిన తర్వాత. ఎంతవరకు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏం బిహేవ్ చేయకూడదు, ఏం నేను కొన్ని తప్పు చేసే చేస్తాను. మనిషి కాబట్టి పర్ఫెక్ట్గా అయితే ఎవరు ఉండరు. అక్కడికి వెళ్ళి నేర్చుకుంటా తప్పు అయినప్పుడు.
అండ్ ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ అనే దాంట్లో మనం వెళ్తున్నామంటే వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తాం తెలియదు కానీ వస్తే పాజిటివ్గా వస్తాం, లేకపోతే పూర్తి నెగిటివ్గా వస్తాం. సో ఉన్న క్యారెక్టర్ కూడా కొన్నిసార్లు పోయిన వ్యక్తులు అటు నుండి వచ్చి చూసాం. సో అలాంటిది భయం ఏమైనా ఉందా?
భయం అయితే ఏం లేదండి. అంటే ఇప్పుడు నేను నేను మంచిగానే చూపించుకోవాలి, నేను చెడ్డోడిని అవ్వకూడదు అంటే భయం వస్తుంది అక్కడ. తెలియకుండానే కాన్షియస్ అవుతాం, తెలియకుండానే మనం తప్పుగా మాట్లాడతాం లేదా తప్పుగా బిహేవ్ చేస్తాం. వెళ్ళిపోండి మీరు ఎలా ఉన్నారో అలా. నేను నచ్చే వాళ్ళు నచ్చుతుంది, నచ్చే వాళ్ళకి నచ్చుతుంది ఆబ్వియస్లీ, లేదంటే లేదు అంతే.
సూపర్.
మీరు దాన్ని మీరు ఏం కాదో అది అక్కడ పోర్ట్రే చేయడానికి వెళ్ళినప్పుడు ఇలాంటిది అయితే కామ్గా వెళ్ళిపోండి.
అండ్ నాకు తెలిసి బిగ్ బాస్కి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఆ స్టేజ్ మీద అంటే అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద సో చాలా ప్రెషర్ ఉంటుంది.
ప్రెషర్ ఉంటుంది అక్కడ బేసిక్.
సో మీరు మరి ఆ ప్రెషర్ని తీసుకుంటున్నారా లేకపోతే బయటకు ఇలా సరదాగా ఉన్నారా?
సి బేసిక్లీ బిగ్ బాస్ అనే కాదు, లైఫ్లో అందరికి ప్రెషర్ ఉంటుంది. అదే చెప్తున్నా కదా, మీరు అది ఎలా తీసుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది. ప్రెషర్ నా వల్ల కాదంటే నేను మీ వల్ల నిజంగా కాదు. ఏదైనా సరే నేను చేస్తాను గెలుస్తానంటే అట్లీస్ట్ మీరు గట్టిగా అయినా ప్రయత్నిస్తారు. గెలుస్తారో లేదో సెకండ్.
Trying is more important than failure.
అవును.
So try, don't fail to try.
అవును. హ్మ్. And కొన్ని సందర్భాలు ఏంటంటే మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఉంటారు.
అవును,
బట్ ఆడియన్స్కి కన్వే చేసేది వన్ అవరే. సో ఈ వన్ వన్ అవర్లో నెగిటివ్ కన్వేజ్ అయితే కన్వేజ్ అయిపోద్ది, లేకపోతే పాజిటివ్ కన్వేజ్ అయిపోద్ది. సో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ని మీరు ఎలా క్యారీ చేయగలరని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
అక్కడ క్యారీ వేరీలు ఏం లేవండి.
ఆ!
పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే దాకా ఏం జరిగిందో అది జరిగినట్టే, అంతే అయిపోయింది.
ఆ!
అది ఇప్పుడు ఎలా టెలికాస్ట్ అయిద్దో నా చేతిలో లేదు కాబట్టి you are going to play, prove yourself.
హ్మ్.
ఇంకా అన్ని కెమెరాలు ఉంటాయి, ఎక్కడో ఒకటి చోట ఇప్పుడు మేబీ తప్పుగా నెగిటివ్గా అయిపోయి ఉండొచ్చు, బట్ నేను నెగిటివ్ కాదో నేను అనుకోవాలి, నాకు తెలియాలి అది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నేను నెగిటివ్ అయిపోయింది ఏంటి అని బాధపడితే ఇంకా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ నేను ఇది కాదు అనేది నేను ప్రూవ్ చేస్తేనే పాజిటివ్ అనేది, అది చేయకపోతే నెగిటివ్గానే ఉంటా.
అవును. సో నిఖిల్ అంటే మాకు తెలిసిన వరకు, మేము కొంచెం తెలుసుకున్నంత వరకు ముక్కుసూటిగా మాట్లాడేస్తారు, ఏదున్నా నిర్భయంగా చెప్పేస్తారని మేము
అంటే క్యారీ ఫార్వర్డ్ చేయను, ఉంటే ఉంటే చెప్పినట్టు
అనేస్తారు. బట్ ఇదే ఆ హౌస్లో అలా చెప్తే చాలా నెగిటివ్ అవుతుందని, అంటే కొంతమందికి ఇప్పుడు I mean ప్రతి వీక్ నామినేషన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న సిల్లీ రీజన్స్ నామినేషన్ చేసి మనం చూసాం. సో అదే అలాంటివి నెగిటివ్ అవుతాయి అనుకోవచ్చా?
ఏ ఇంకా వాళ్ళు ప్లే అది, ఇంకా వాళ్ళు ఇప్పుడు నేనైతే ఇలా ఇంతే బస్, నేను ఇంతే ఉంటే చెప్తా, లేదని లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది మీరు ఎలా నామినేషన్లో నన్ను దాన్ని రీజన్గా వాడతారా ఇలా ఇంకో చోట వాడతారా అది మీ ఇష్టం.
హ్మ్.
జనాలు చూస్తారు కదా, మళ్ళీ డెబ్బై ఎనభై కెమెరాలు ఉంటాయి, చూస్తుంది కదా, కనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్. సో నిఖిల్ ఇండివిజువల్గా ఆడుతారా, గ్రూప్ అనేది క్రియేట్ అవుతుందా?
తెలియదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు వస్తున్నారో తెలియదు, ఎవరితో ఎలా బాండింగ్ వస్తుందో తెలియదు, ఎంత ఫ్రెండ్స్ అవుతాం, ఎంత ఫ్రెండ్షిప్ బాండింగ్ వస్తుందో ఏం తెలియదు, డిపెండ్స్.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ ఆబ్వియస్లీ వచ్చే కంటెస్టెంట్ అంతా ఇండివిజువల్ గేమ్ ఆడతారు.
నేను నిన్న అవును.
సో మనం చెప్పలేం, emotions are something else beyond our limits అయిపోద్ది.
ఒక్కొక్కసారి కనెక్ట్ అయిపోద్ది, అది మనం చేయలేం.
ఇప్పుడు మనం ఒక ఒక బ్రదర్ ఒక ఫ్రెండ్ అయ్యామనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను, మీరు నన్ను అడగకుండా నా కోసం ఏదైనా చేసేస్తే నేను ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతా.
హ్మ్. హ్మ్. అవును.
సో అప్పుడు నేను చేసేస్తా. ఇంకా మనం గేమ్ పోతే పర్లేదు, నువ్వు నువ్వు బాగుండాలనే ఒక ఫ్రెండ్స్, అది అబ్బాయిలకి అబ్బాయిలకి ఒక ఫ్రెండ్షిప్ ఉంటే అలా అది వచ్చేస్తే ఎవరేం చేయలేరు.
హ్మ్. ఆ! అవును.
అది
ఎవరు ఆపలేరు కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు స్టార్టింగ్లో చెప్పినట్టు ఏదైనా నిర్మాణంగా చెప్పేస్తానన్నారు. సో కొన్ని సందర్భాల్లో అది చాలా నెగిటివ్ అనిపిస్తుంది. అదే ఇప్పుడు ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ is wrong అయిపోతుంది ఎక్కడైనా.
రియాలిటీ షో కదండి, మరీ అంత ఉండకపోతే చెప్ చెప్ ఇప్పుడు మీరు తప్పు చేశారు, అయ్య బాబు ఇలా కాదు నాన్న ఇలా తప్పు చేసావు అలా చెప్పలేను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు తప్పు చేసావు బాస్, అక్కడ అంత టైం ఉండదు, ఎందుకంటే ఎవ్రీ వీక్ నామినేషన్ ఉంటుంది, ఎవ్రీ డే కౌంట్స్ అవుద్ది కదా.
ఉమ్.
మనం మండే టు ఫ్రైడే ఏం ఆడతావు, సాటర్డే సండే పడిద్ది, అవునా, పడిద్ది, అది దెబ్బ పడిద్ది నాకు కానీ ఇంకో వేరే కంటెస్టెంట్ కానీ పడిద్ది.
ఉమ్. అవును. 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 ఎవరికైనా.
నేను తప్పు చేస్తే నేను ఖచ్చితంగా తలదించి సారీ చెప్తా, నాది లేదంటే నాకు ఖచ్చితంగా తలదించే ప్రసక్తి లేదు.
ఉమ్. యా, ఇం- ఇంతకు ముందు కంటెస్టెంట్లు చూసుకుంటే కొంతమంది వెళ్ళే ముందు బయటకు మళ్ళీ కలిసి మాట్లాడుకునే వాళ్ళు, ఇలా వెళ్ళేవాళ్ళని లాస్ట్ సీజన్ వరకు వచ్చింది. ఇప్పుడు చూసుకుంటే మేము లాస్ట్ టైం మిమ్మల్ని మాట్లాడిన వరకు తెలియదు మీకు ఎవరెవరు వెళ్తున్నారు అని కూడా. సో ఇప్పటికీ మీకు టోటల్గా తెలియదు ఎవరనేది.
ఇద్దరు ముగ్గురే తెలుసు, అదే బయట వేరే వాళ్ళు చెప్తారు కాబట్టి తెలుసు, కానీ ఇంకా పర్టికులర్గా తెలియదు నాకేమి
ఆ, అని టాక్ అయింది. సో అంటే ఏంటి తెలుసుకుందాం అని క్యూరియాసిటీ ఏం లేదా?
లేదు.
ఎందుకండి అది?
ఇప్పుడు నేను తెలుసుకున్న ఏం చేస్తా మ్యాక్స్ టు మ్యాక్స్, అరే వీళ్ళు వస్తున్నారు, వీళ్ళ మీద ఏం చేయొచ్చు, నాకెందుకు బాస్, నా గేమ్ మీద నాకు కాన్సన్ట్రేట్ చేయాలి, నా నేను నా దారి ఏముందో దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
బేసిక్లీ ఇప్పుడు నువ్వు ఎలా ఆడుతావో అది నువ్వు నీతో ఆడితేనే తెలిసిద్ది, నీ గురించి వెనకాల నుంచి రీసెర్చ్ చేస్తే తెలియదు కదా బేసిక్లీ.
హ్మ్.
ఇప్పుడు ఆయన గురించి నేను ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది వాళ్ళు నాకెందుకు, వచ్చినప్పుడు కలుస్తాం తెలుస్తుంది, ఇక్కడ తీసుకుందాం.
హ్మ్. రైట్. ఇంకోటేంటంటే సోషల్ మీడియాలో అండ్ ప్రతి ఒక్క షోలో కూడా మిమ్మల్ని, కావ్య గారిని ఎక్కువగా సుధీర్‌ని, రష్మిని ఎంత హైప్ చేశారో తెలియదు కానీ దానికి మించింది మీకు మీ బుల్లితెర మీద మాకు కనిపించింది. ఏంటండి మీ ఇద్దరి మధ్యన బాండింగ్ ఏంటి?
మంచి ఫ్రెండ్షిప్ మనది.
హ్మ్.
అంటే అది చాలా మంది చాలా చాలా రకాలు తీసుకున్నారు కానీ we have a good friendship bond.
హ్మ్. So, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఫ్రెండ్‌షిప్ అనేది ఆహ్, బాండింగ్ వచ్చిందంటే అది ఎవరి మధ్యనైనా స్ట్రాంగ్ అయిపోద్దండి. సో, మీ మధ్యన కూడా ఒక బాండింగ్ అయితే క్రియేట్ అయింది.
అంతే.
బట్ కొన్ని కొన్ని షోల్లో అది అంటే ఒక లవ్ ట్రాక్ నడిపిస్తున్నట్టు అలా ఎళ్ళేది కదా! సో, దాన్ని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు నేనైతే మేమైతే ఎక్కడ చెప్పలేదు మనం అంత బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అని, మేము ఫ్రెండ్స్ అనే ఉన్నాం, ఫ్రెండ్స్గానే ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఇంకా అది అది జరిగింది తప్ప ఇంక దాంట్లో ఏం లేదు.
హ్మ్. కోఇన్సిడెంట్.
ఇప్పుడు సీరియల్లో కొంచెం మంచిగా యాక్ట్ చేస్తే ఓ ఏంద్ర లవ్వర్స్ వీళ్ళు అనుకుని ఫిక్స్ అవుతారు, because కెమిస్ట్రీ బాండింగ్స్ అలా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెండ్షిప్లో బాండింగ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను నువ్వు ఫ్రెండ్ అయితే మనం ఏదైనా మాట్లాడుకోవచ్చు, ఏ ఎలాగైనా మనం తమాషా చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ కెమిస్ట్రీ ఉంటుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూసే వాళ్ళకి అలా కెమెరాలో మనం చేసేవాళ్ళు మన సరౌండింగ్ టీంకి తెలుసు కాబట్టి, కానీ ఆడియన్స్ తెలీదు మనం ఎలా ఉంటాం ఏంటనేది.
హ్మ్.
That's okay, they are innocence, that's okay.
But ఈ హండ్రెడ్ డేస్ మీకంటూ పర్టిక్యులర్‌గా ఉన్న కొంతమంది ఫ్యాన్స్ మీ రీల్స్‌ని మిస్ అవుతారేమో?
చాలా మంది మెసేజ్ పెట్టారు, బట్ ఇద్దరు బిజీ ఉన్నాం వేరే వేరే ప్రాజెక్ట్స్ మీద.
చాలా వరకు. హ్మ్. సో, అంటే చెప్పారా దీని గురించి? 'బిగ్ బాస్' ప్రాజెక్ట్ గురించి?
లేదండి, ఇంకా నేను వెళ్ళే ముందు వెళ్ళే ముందు చెప్పకూడదు కదా
చెప్పలేదా? ఫ్రెండే కదా! సపోర్ట్ చేయాలి.
ఎవరికి.
తను కావ్య గారికి.
తనకు తెలుసులే, నేను అందరికీ ఆడియన్స్కి అనుకునేసి
ఆ! ఇంకెవరికి అనుకున్నారు? అందరికి ఎలా చెప్తాను. సో, కావ్య గారికి చెప్పి అంటే అట్‌లీస్ట్ సపోర్ట్ ఉంటది కదా! మనకి అటు నుండి.
ఈ సపోర్ట్ కోసం అయితే నేను ఏం చెప్పలేదండి, తనకు తెలి తెలుసు యాక్చువల్లీ, నాకన్నా ముందు తనకే తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
ఇంకా
తనకేమైనా అప్రోచ్ వచ్చిందా?
అది అది నేను అడగలేదు, తెలియదు తెలియదు అది actually.
హ్మ్. So, okay. And then ఈ సీరియల్ వరకు వస్తే అంటే మీరు సీరియల్ చేస్తున్నారు. ఆడియన్స్‌కి దగ్గరలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఈ సీరియల్ పరిస్థితి ఏంటి? ఈ ఈ త్రీ మంత్స్ మరి?
ఇది యాక్చువల్లీ రెండు సీరియల్ వైండ్ అప్ అవుతుంది.
హ్మ్.
సో సేమ్ టైం ఇది వైండ్ అప్ అయ్యి ఇంకా త్రీ ఫోర్ డేస్లో ఇది స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో అందుకే అలాగే మర్జ్ అయిపోయింది ఇంకా.
సో, అంటే మీ క్యారెక్టరైజేషన్ అక్కడ ఏం చేస్ సీరియల్ అయిపో ఓకే.
లేదు, సీరియలే వైండ్ అప్ అయిపోతుంది, క్యారెక్టర్ ఇంకా
సో, ఇంక మీకు కూడా ప్రాబ్లమ్ లేదైతే బానే
ఇది అయిపోతుంది. ఇంకా అలాగే ఎవరికి ఇబ్బంది లేకుండానే కరెక్ట్గా అయిపోతుంది కాబట్టి నేను ఇంటికి వెళ్తున్నా, బిగ్ బాస్ ఇంటికి.
హ్మ్. సో, 'బిగ్ బాస్' హౌస్‌లో మీకు అంటే ఆ అట్మాస్ఫియరు అది నచ్చి ఎళ్తున్నారా?
అది కొత్తతనం, కొత్తగా ఉంది.
లేకపోతే ప్యాకేజ్ వచ్చి న నచ్చి వెళ్తున్నారా?
ప్యాకేజ్ అందరూ చాలా మంది అనుకుంటారు మంచి డబ్బులు ప్యాకేజ్ ఏముంది భయ్యా, వచ్చే డబ్బులు పోయే డబ్బులే, దానికి కాదు.
చాలా మంది అంటున్నారు. అవును. హ్మ్.
బిగ్ బాస్ అనేది నేను ఎవ్రీ ఇయర్ ఎవ్రీ నెల వెళ్ళలేను, అది వెకేషన్ కాదు, అది ఒక ఆపర్చునిటీ.
హ్మ్.
చాలా మందికి చాలా మంది డ్రీమ్స్ అయి ఉంటుంది.
అవును.
సో నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు why shouldn't I try, why shouldn't I go అనే ఒక మైండ్ సెట్తో మాత్రమే వెళ్ళాను.
హ్మ్.
కానీ ప్యాకేజ్ అంతా ఛానల్కి తెలుసులే, వాళ్ళు ఎంత ఇస్తున్నారు ఎంత తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే రెమ్యునరేషన్ బానే వస్తుందనుకోవచ్చా?
ఓకే,
ఓకే. మరి కెవ్వు కేక అనలేం గాని.
నాకు బేసిక్లీ నాకు రెమ్యునేషన్తో సంబంధం లేదండి.
హ్మ్.
అంటే నేను తెలుగు తెలుగు ఇండస్ట్రీకి అడుగు పెట్టినప్పటి నుంచి నన్ను ఇప్పుడు దాకా మా టీవీ నుంచి చూసుకుంటుంది.
హ్మ్.
అంటే వేరే ఛానల్ కూడా ఇచ్చారు నాకు, మంచి మంచి ప్రాజెక్ట్స్ ఇచ్చారు. డే వన్ నుంచి ఇప్పుడు కూడా నేను మా టీవీతో ఊర్వశి రాక్షసి అయిపోతుంది, బిగ్ బాస్ ఇచ్చారు.
ఓహ్!
What you want, they are giving my my నాకు ఒక మంచి ప్రాజెక్ట్స్ ఆపర్చునిటీ ఇస్తూనే ఉన్నారు.
హ్మ్.
సో ప్యాకేజ్ ఎక్కడ చూస్తా, ఇంటి వాళ్ళ దగ్గర ప్యాకేజ్ ఏం మాట్లాడతాం,
సో, the family అయిపోయింది.
మా ఫ్యామిలీ అంటాం కదా.
హ్మ్.
ఇప్పుడు అమ్మ నాన్న దగ్గర ప్యాకేజీలు మాట్లాడతాం ఏంటి?
ఓకే. అంటే అల్టిమేట్‌గా నీ గోల్ ఏంటి డార్లింగ్? డ్రీమ్ గోల్ అంటే ఒకటుంటది కదా! మనం యాక్టర్‌గా వస్తున్నప్పుడు.
నేను సినిమా సినిమాలో మంచి విలన్ అవ్వాలి.
ఆ! సినిమాలు అంటే ఎలాంటి రోల్స్ అని?
Yeah, Villain అవ్వాలి.
Villain. So, last year <chuckles> Ambati Arjun కూడా అదే అన్నాడు. మంచి విలన్ రోల్ కావాలని. అంటే మీ కటౌట్ చూస్తే నాకు ఎందుకో అలాగే అనిపించింది.
Thank you, thank you so much.
So, ప్రతి ఒక్కరు ఏంటంటే హీరో అంటారు.
నేను విలన్ అవ్వాలి
But villain. So, stage మీద అయినా అదే చెప్తారు.
ఆబ్వియస్లీ. నాకు మంచి విలన్ అవ్వాలి, మంచి విలన్ అవ్వాలి.
హ్మ్.
అదే అంటే ఒక ఆర్టిస్ట్గా షేడ్స్ ఎక్కువ ఉంటుంది విలన్ క్యారెక్టర్స్లో.
హ్మ్. అవును.
చాలా చాలా విధానంగా సైకో, థ్రిల్ ఏదైనా మంచి షేడ్స్ ఉంటాయి, పర్ఫార్మెన్స్కి మంచి స్కోప్ ఉంటుంది.
హ్మ్. యాహ్! అండ్ లాస్ట్ సీజన్‌లో అమర్దీప్ ఎళ్లారు. మీకు తెలుసు ఆహ్, one of the friend already. So, Amardeep అంతకు ముందున్న ఫేము ఒక గుడ్ ఫేమ్‌తో ఎళ్లారు. బట్ కొంచెం పర్టిక్యులర్ టైమ్‌లో ఒక నెగటివిటీ వచ్చిందనమాట. మీరు చూసే ఉంటారు. సో, ఇప్పుడు మీరు ఒక పాజిటివ్‌తో ఎళ్తున్నారనమాట. సో, అలాంటిది వస్తుందని ఏమైనా భయమేమైనా ఉందా?
భయం ఏం లేదు భయ, ఇంకా అది రాసి పెట్టుంటే ఎవరి చేతిలో మార్చలేదు.
హ్మ్. హ్మ్.
It's okay, I'm okay to face it.
తగ్గించేసా. నేను ఇలానే ఉంటా. ఇలానే ఎళ్తా అంటారు.
See ఇప్పుడు బోర్డు వేసుకుని తిరగలేను కదా నేను మంచోడిని అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నలుగురు నన్ను నేను మంచోడిని అనుకుంటే ఆ నలుగురు చాలు, ఆ నలుగురే లాస్ట్ లాగా నన్ను భుజలో మోసుకొని వెళ్ళి తీసుకుంటారు.
హ్మ్. క్లారిటీగా ఉన్నారు.
అంటే ఎంతోమందికి ఎక్స్ప్లెయిన్ ఇస్తారు.
హ్మ్.
నీ నువ్వు నన్ను మంచోడు అనుకోవచ్చు, నీకు ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు.
ఓకే.
ఇప్పుడు నలుగురు చెడ్డోడు అంటారు, నలుగురు దగ్గరికి వెళ్ళి నన్ను అనుకోలేను కదా, నేను ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి?
హ్మ్.
ఇప్పుడు నన్ను చెడ్డోడు అనుకున్నప్పుడు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నేను మార్చడానికి ట్రై చేయకూడదు.
అవును.
ట్రై చేస్తే ఆడు చెడ్డోడు కాబట్టి ఆ ట్రై చేస్తున్నా లేదని చేసేవాడు కాదంటారు. అందుకే నేను సైలెంట్గా ఉంటాను.
ఓహ్! సూపర్.
అనుకుంటారు. ఇక కొన్ని విషయాల్లో నేను తప్పు చేసి ఉండొచ్చు, చేస్తా చేసి ఉంటా, నాకు తెలిసి చేసి ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పులు చేయలేదు, నేను మంచోడిని శ్రీరామచంద్రుడిని అయితే నేను కాదు, చేస్తా నేర్చుకుంటా, చేస్తా నేర్చుకుంటా, that's it, that is life అంతే.
చేయనోళ్ళంటూ ఎవరు ఉండరు. హ్మ్. హ్మ్. సో, మొత్తానికి 'బిగ్ బాస్' నుండి వచ్చే ప్రతి ఒక్కరికి అంటే ఆడియన్స్ నుండే కామన్ పాయింట్ అడుగుతుందేంటంటే 'బిగ్ బాస్'కి ఎళ్ళొచ్చిన వాళ్ళకి అంత సక్సెస్ రేట్ తక్కువుంది అని బయట టాక్ ఉంది. దాని గురించి ఏం చెప్తారు?
అంటే కెరియర్ వైజ్ ఏమో భయ్యా చెప్పలేము ఇంకా అది.
హ్మ్.
సి బేసిక్లీ రేపు ఏం జరుగుతుందో అనేది మన చేతిలో లేదు.
హ్మ్.
ఇంక మూడు నెలలు నాలుగు నెలల తర్వాత ఏం జరుగుతుందో నేనేం చెప్తా.
హ్మ్.
It's like ఉందా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండు, నలుగురితో హ్యాపీగా ఉంచు, అంతే అయిపోయింది లైఫ్.
హ్మ్.
ఇప్పుడు కెరియర్ చూద్దాం, చెప్పలేము. ఇప్పుడు చాలా మంది కెరియర్ కూడా సెట్ అయింది. రాహుల్ రాహుల్ Sipligunj is a good singer, is ఎంతమంది మంచి మంచి పెద్ద పెద్ద సినిమాలు పాడుతున్నారు.
హ్మ్. అవును.
శ్రీముఖి నా ఫ్రెండ్, ఎన్ని షోస్ హోస్ట్ చేస్తుంది.
హ్మ్.
చెప్పలేం, డిపెండ్స్ నువ్వేం సెలెక్ట్ చేస్తావు దాంట్లో కూడా ఉంటుంది. నువ్వు ఎలా ఎలాంటి ప్రాజెక్ట్ సెలెక్ట్ చేస్తావు, ఏమేం చేస్తావు అనే దాంట్లో మీద కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది చూసుకొని చేయాలి.
సో, అంటే what is love అంటే ఏం చెప్తాడని?
Love is beautiful,
హ్మ్.
love is beautiful actually. అంటే అది లవ్ అనేది ఒక అబ్బాయి అమ్మాయి మధ్యలో కాకుండా చాలా ఉన్నాయి.
హ్మ్.
బ్రదర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫస్ట్ ఏదైనా సరే లవ్ is beautiful. అంటే అక్కడ మాత్రమే నీకు అన్ని ఫ్రీడమ్ ఉంటుంది, నువ్వు ఎలాగైనా బిహేవ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నిన్నైతే జడ్జ్ చేయరు కదా.
ఆ!
ఇప్పుడు నేను నువ్వు చాలా మస్తు అంటే నేను ఎంత వర్స్ట్గా బిహేవ్ చేశానో నువ్వు నవ్వి అరే పక్కకి రా అని తిడతావే తప్ప జడ్జ్ చేయవు.
హ్మ్. హ్మ్.
అరే నువ్వేంట్రా వేరే ముగ్గురు దగ్గరికి వెళ్ళి ఇంకోలాగా చెప్పవు. So that is pure, that is like wonderful.
హ్మ్. Super. And love marriage చేసుకుంటారా? అరేంజ్ మ్యారేజ్ అంటే ఏది బెటర్ అంటారు పోనీ?
డిపెండ్స్, అది చెప్పలేము.
హ్మ్.
అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది ఉంటుంది. నాకు నాకు తెలిసి లవ్ మ్యారేజ్ అయ్యేది నేను, నాకు తెలిసి చెప్పలేను.
Love marriage.
మళ్ళీ అరేంజ్ అయిపోతే మళ్ళీ నువ్వు లవ్ మ్యారేజ్ అని చెప్పావంటే చెప్పలేను.
హ్మ్. <laughs> Because ఇప్పటి వరకైతే లవ్ మ్యారేజ్ బె
ఇప్పుడైతే నాకు అనిపించేది ఏంటంటే ఓకే మేబీ నేను అయితే లవ్ మ్యారేజే అవుతానేమో అనిపిస్తుంది.
హ్మ్. సో, అలాగే ఉంటేనే బెటరు అని మనకిప్పుడే ఫీలింగ్.
నాకున్న ఫీలింగ్ బెటర్. మళ్ళీ మారిద్దేమో నాకు తెలీదు, మారొచ్చు మారకపోవచ్చు.
హ్మ్. ఆ! జ జనరల్‌గా ఇప్పుడున్న సొసైటీలో మనం చూస్తున్నాం చాలా మందిని కాబట్టి, లవ్‌లో అబ్బాయిలు జెన్యూన్‌గా ఉంటారా? అమ్మాయిలు జెన్యూన్‌గా ఉంటారా?
ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఉండరు, It depends అండి.
హ్మ్.
అంటే బేసిక్లీ జెన్యునిటీ అనేది ఒక రిలేషన్షిప్ వచ్చినప్పుడు బేసిక్లీ ఇప్పుడు అన్న తమ్ముళ్ళు అవ్వచ్చు, అక్క చెల్లెలు అవ్వచ్చు, అమ్మ పిల్లలు అవ్వచ్చు, వీళ్ళ వీళ్ళ రిలేషన్షిప్లో బ్రేకప్ డివోర్స్ అనే ఆప్షన్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది only lovers and husband and wife మధ్య ఉంది. ఆ ఆప్షన్ని తీసేస్తే ఏదైనా కానీ నువ్వే నాకు అన్నట్టు ఫిక్స్ అయితే అందరూ బాగుంటారు, లేదనేది కాదు.
హ్మ్.
గొడవలు రావచ్చు, it's common.
అవును.
డిపెండ్స్ అంటే మీరు ఏం మెంటాలిటీ, ఏం స్టేట్ ఆఫ్ మైండ్లో వెళ్ళి కమిట్ అవుతారు దాని మీద ఉంటుంది.
హ్మ్. అండ్ ఇప్పటి వరకు మీరు చూసుకుంటే హ్యాపీగా షూట్ చేసుకుంటారు. మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు మీ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇచ్చేస్తారు, హ్యాపీగా వెళ్తారు. బట్ ఇక్కడ ఇక్కడ నుండి మీ అసలైంది స్టార్ట్ అవుద్ది జర్నీ. అంటే ఈ హండ్రెడ్ డేస్ ఎలా ఉంటదంటే ఏ క్షణం ఏ టాస్క్ వస్తదో తెలీదు.
తెలీదు తెలీదు.
ఏ క్షణం ఏం జరుగుతదో తెలీదు. సో, మనం ఒక ఇక్కడ ఇంకో షూట్ గ్యాప్‌లో ఒక టెన్ మినిట్స్ స్నాప్ అయినా ఇయ్యొచ్చు. అక్కడ అలా కూడా ఉండదు. ఎలాంటి టాస్క్‌లు ఇచ్చినా మీరు సిద్ధంగా ఉన్నారా? సో
అంటే గెలుస్తున్నా ఓడిపోతున్నా సెకండరీ.
హ్మ్.
ట్రై అయితే ఖచ్చితంగా ఇస్తా, గట్టిగానే పోటీ ఇస్తా.
హ్మ్.
మేబీ కొన్నిసార్లు ఫ్లాప్ అవ్వచ్చు, మేబీ కొన్నిసార్లు హిట్ అవ్వచ్చు, అది ఎవరి చేతిలో.
హ్మ్. అవునవును.
ఎందుకంటే కొంత గేమ్లు లక్ బేస్డ్ కూడా ఉంటుంది, అది చెప్పలేం.
అవును.
మెంటల్ ఫిజికల్ బేస్డ్ అనుకుంటాం, అది లక్గా మారిపోద్ది. లక్ అనుకుంటే ఫిజికల్గా మారిపోద్ది, మెంటల్గా మారిపోద్ది.
అవును.
చెప్పలేము. అది మంచి
ఒక్కోసారి మనం ఒక వైపులో వెళ్ళేది అది విన్ అనుకుంటాం కానీ అది కాకుండా వేరేదే.
కాకుండా ఇంకోటి ఉంటుంది, చెప్పలేం, అది డిపెండ్స్.
హ్మ్.
So అందుకే ఆడేదైతే నా సైడ్ నుంచి, నా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అయితే నేను బాగానే ఆడతా.
okay. హ్మ్.
ఇంకా చెప్పాలి, చూడాలి ఇంకా.
Yeah! And 'Bigg Boss eight' మీద చాలా ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి ఆడియన్స్‌లో.
అవును, ఇన్ఫినిటీ అని వేరే పేరు పెట్టారు
ఇన్ఫినిట్ అని పెట్టారు. ఆ ప్రోమో చూస్తే మీరు ఇంకా ఆ ప్రోమోలో నాగార్జున గారు, సత్య ప్రోమో అయితే చాలా క్యూట్‌గా అనిపించింది.
క్యూట్ బాగుంది యాక్చువల్లీ.
ఆ ప్రోమో చూసిన తర్వాత చాలామంది రివ్యూవర్స్ ఏం చెప్పారంటే, ఈ సీజన్‌ని అసలు మేమే ఇప్పటివరకు ప్రతి సీజను గెస్ చేసింది మేమే. ఏం జరుగుతదో గెస్ చేయలేకపోతున్నాం అని అంటున్నారన్నమాట.
గెస్ చేయలేదు.
సో, ఇది అంటే ఇప్పటివరకు అయిన సెవెన్ కన్నా ఎయిట్ ఒక వండర్ అవ్వచ్చు అనుకోవచ్చా?
ఎయిత్ వన్ చెప్పలేము, అవ్వచ్చేమో.
హ్మ్. పేరులోనే ఉంది ఎయిత్ వండర్.
ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసిద్ది ఏంటి ఇది, అసలైన కథ ఏంటి అనేది ఇంకా చెప్పలేము.
హ్మ్. ఏంటి కథ? కథ ఏంటి? కుకింగ్ వచ్చా డార్లింగ్? హమ్మయ్య!
బతికేస్తాం
<laughs> మెల్లికైతే బతికించేద్దాం.
ఏదో ఒక మంచి ఓకే, ప్రస్తుతానికి ఏదో ఒకటి తినేంత అయితే చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. మ కుకింగ్ అయినా లేకపోతే ఇవన్నీ అవన్నీ క్లీనింగ్ ఓకే.
బట్టలు
<laughs> ఇదైతే మనమే చేసుకోవాలిలే. అది అందరికీ చేసి పెట్టాలి. సో, అయితే ఒకటైతే చెప్పగలను. ఒక లైఫ్ టైమ్‌లో ఒక్కటైనా ఒకసారైనా ఇలాంటి హౌస్‌కెళ్ళాలి అనే డ్రీమ్ అయితే చాలా మందికుంది.
అవును
బయటికి చెప్పుకోవడంతో అది వేస్ట్‌లే అలా ఎందుకులే అనుకుంటారు. ఎందుకంటే అలాంటి ఎక్స్‌పీరియన్స్ కావాలి.
అవును నిజమే కావాలి, నిజమే కావాలి.
సో, అలాంటి వరల్డ్‌లోకి మీరెళ్తున్నారు.
అంటే ఇది it is out of world, అదొక సపరేట్ వరల్డ్ దునియా అది.
హ్మ్.
అంటే జనాలతో లగ్జరీ లైఫ్ అన్నీ బయటకు పోయి అది అన్నీ లేకుండా సడన్గా వదిలేసి ఒక చోటుకు వస్తున్నాం అంటే ఇంకా మంచి బాగుంటుంది ఇక థ్రిల్డ్గా.
హ్మ్. హ్మ్. ఇప్పటివరకు అయిన సీజన్‌లో మీకు ఏ సీజన్ అంటే బాగా ఇష్టం?
ఎవ్రీ సీజన్కి ఒక్కొక్క వేరియా వేరియేషన్ ఉంది, ఇంకా అది చెప్పలేం.
హ్మ్.
సెవెంత్ అంత హిట్ అయింది, అంత బాగుంది, ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది.
హ్మ్.
మీరే చెప్పారు, ఊ ఆలోచించలేకపోతున్నా, గెస్ట్ చేయలేకపోతున్నా, ఇంకా చెప్పలేము.
అవును. అవును. హ్మ్.
ఇంకా లోపలికి వెళ్ళేవాడికి వాడికి తప్ప బయట వాడికి తెలియదు దాని ప్రెషరు లేదా దాని లోపల లోతు ఏముందనేది.
హ్మ్.
అక్కడికి వెళ్ళేదాకా నేను కూడా ఇప్పుడు చెప్పలేను, వెళ్ళిన తర్వాత నాకే తెలియదు ఇంకా.
ఇంకో రెండు డేస్‌లో ఎళ్తున్నా మనకే తెలియడం లేదు. హ్మ్. కానీ సిద్ధంగా అయితే ఉన్నారు డార్లింగ్. ఆహ్ హ్మ్.
నేనైతే గో విత్ ఫ్లో, వస్తే కొట్టేయడమే, ఇక దూరి దూకడమే,
అంతే. సో, కప్పు కొట్టే వచ్చేది.
అది నేను చెప్పలేను ఇక, అది దేవుడి చేతిలో ఉంది.
<laughs> అంటే ఎందుకంటే అలా అన్నానంటే ఈ సీజన్ ఎక్కువగా నేను ఆడియన్స్ పాయింట్ నేను మాట్లాడుతున్నా. ప్రతి సీజన్ కూడా జెంట్సే విన్ అయ్యారు. ఈ సీజన్ కూడా లేడీస్ విన్ అయితే బాగున్నేమో అని ఒక సింపతి అయితే క్రియేట్ అవుతుంది. సో, దాని మీద మీ opinion?
See if if see basically girls are ఇప్పుడు ఈ మధ్య చాలా అమ్మాయిలు వాళ్ళ వాళ్ళ కెరీర్స్లో మంచిగా సెట్ అవుతున్నారు, ఇండిపెండెంట్ అవుతున్నారు.
హ్మ్.
They are they are equally challenging mens also, everyone are same.
హ్మ్.
So వాళ్ళకి అంత కేపబుల్ ఉన్నప్పుడు that's good. వాళ్ళు గెలిచడంలో తప్పేముంది? వాళ్ళు if if they deserve that cup let them. I love నిజంగా నించొని క్లాప్స్ కొడతా దాంట్లో, అది అబ్బాయి కావచ్చు, నేను కావచ్చు, ఇంకోరైనా నేను క్లాప్స్ కొడతా.
హ్మ్. హ్మ్. అంతే.
Simple as that. Who deserves will get the.
so Captain అవుతున్నప్పుడు చప్పట్లు కొట్టినప్పుడు కప్పు కొట్టినా చప్పట్లు కొడతాం పక్కాగా.
అంతే అంతే.
అంతేగా? సో, ఫైనల్లీ ఆహ్, మీరిప్పుడు ఒక హీరోతో అంటే ప్రతి ఒక్కరికి ఉంటది కదా! ఈ హీరోతో నెగెటివ్ రోల్ చేయాలి, విలన్ రోల్.
అల్లు అర్జున్ గారితోనే చేయాలి నేను ఫస్ట్, ఆయనతో
ఏయ్! Icon star. 'పుష్ప' తర్వాత మాట్లాడదాం అయితే.
చెప్పలేము ఇంకా, దేవుడి దయ ఆయన అంటే సినిమాలో నేను విలన్ గానే చేయాలి బాగా ఇష్టం.
హ్మ్.
అల్లు అర్జున్తో అంటే పెద్ద పెద్ద వాళ్ళతో చేయాలి, మెయిన్ అల్లు అర్జున్ గారితో చేయాలి.
అవునవునవును. హ్మ్.
ఆయన అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం కాబట్టి.
హ్మ్. ఎందుకు డార్లింగ్ ఏ ఏంటి అల్లు అర్జున్ గారిలో బాగా ఇష్టం మీకు?
స్క్రీన్ షేరింగ్, డాన్స్ డాన్స్ ఆయన స్టైల్, ఆయన ప్రెజెంటేషన్స్ బాగుంటుంది.
డాన్స్. హ్మ్.
ఆయన the way he present himself చాలా బాగుంటుంది.
హ్మ్. సో, ఓకే. ఇప్పుడు ఇప్పటి వరకు ఆయన చేసిన మూవీల్లో ఏ మూవీకి మీరు విలన్ అయితే బావుంటది? నేనొకటి అనుకుంటాను. మీరు ఏదైనా అనుకుంటారు.
అన్నీ బాగుంది, అలా చెప్పలేను నేను. అంటే నా మొగానికి ఏం సెట్ అవుతుందో నేను ఇమాజిన్ చేయాలి ఇప్పుడు. ఇద్దరు అమ్మాయిలతో లేదా రేసుగుర్రం, జులై.
హ్మ్. జులై. నాకెందుకంటే ఆ ఆ కైండ్ ఆఫ్ దొస్తే ఎందుకంటే హీరో ఎలా ఉన్నాడో విలన్ రోల్ కూడా అలానే వచ్చిందనమాట అది.
అవునవును, సోను సూద్ గారు చాలా బాగా చేశారు కదా.
ఇద్దరిలో ఎవరిది తగ్గదు. ఆ! నాకెందుకో ఆ ఆ వెర్షన్ కొంచెం కనిపించింది. అందుకే అలాగ ఇచ్చాను.
అయ్యో thank you.
So, అలాంటి రోల్ పడితే సూపర్ అని అనుకుంటాను. సో, ఆయనలో ఒక బెస్ట్ క్వాలిటీ అంటే ఏం చెప్తాడు?
ఎవరిలో ప్రజెంటేషన్ బాగుంటుంది అబ్బా, అంటే చూడముచ్చటగా ఉంటాడు మనిషి.
అల్లు అర్జున్ గారిలో? హ్మ్. హ్మ్.
అంటే షార్ట్స్ జాకెట్ వేసుకొచ్చిన బాగుంటాడు, జీన్స్ షర్ట్ ఏదో ఒక మంచి ప్రెజెంటేషన్గా బాగుంటుంది, క్యూట్ క్యూట్గా.
హ్మ్.
ఏదో అది చెప్పలేను ఇక. ఇప్పుడు ఇప్పుడు ఒక ఒకరిని ప్రేమిస్తున్నావు కదా, రీజన్ చెప్పమంటే ఎలా చెప్తాం, నేను చెప్పలేను.
ఓకే. అంటే ఈ యాక్టింగ్‌లోకి మీరొచ్చారు. ప పేరెంట్స్ సపోర్ట్ ఇదంతా మనకుందా డార్లింగ్?
యా యా
ఇప్పుడు చెప్పారా 'బిగ్ బాస్'కెళ్తున్నా ఇలా అని?
చెప్పా చెప్పా మా అమ్మకు భయం కొంచెం చూసుకో, ఆవేశపడొద్దు, కోపం పడొద్దు అంటే సర్లే చూసుకుందాం.
ఏమన్నా? ఆ! అదే. హ్మ్. అమ్మగారు ఇక్కడే ఉంటారా?
అమ్మ వస్తూ ఉంటుంది, నేను కూడా మధ్య మధ్యలో వస్తే వెళ్తా ఉంటా.
ఓకే. హ్మ్. కోపపడొద్దంటే నీకు నీకు ఆల్రెడీ కోపం ఎక్కువ ముక్కుసూటిగా మాట్లాడేస్తావు కదా! దాని గురించే భయపడతాను.
అంటే అమ్మకి తెలుసు కదా ఆబ్వియస్లీ.
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని ప్లేసెస్లో నాకు నచ్చని మాటలు చేస్తే ట్రిగర్ అయిపోతా.
హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అలా అనుకుని ఉండవు నన్ను నాతో అలా బిహేవ్ చేయాలనేది, నేను కావాలని నేను టాన్ చేసినప్పుడు సర్వమని లేసింది నాకు అదే.
హ్మ్. సో, అక్కడ పనే అది.
అంటే నేను గొడవలో కూడా పద్ధతిగానే మాట్లాడతా, ఇంకా సరిగా అక్కడి నుంచి అక్కడి నుంచి సరిగా రాకపోతే ఇంకా అది చెప్పలేను నేను.
హ్మ్. మరీ ఎక్కువ హ్మ్.
అదొక్కటి నాకు కూడా అదొక్క కొంచెం
కానీ అది మాకు కూడా ఇప్పుడు భయమేస్తుంది. ఎందుకంటే ఆ హౌసే అది. ఎందు హ్మ్.
అదే నాకు నాకు అదే ఒక్క చిన్న ఒక్క టెన్షన్ ఏంటంటే అరే కంట్రోల్గా ఉండాలి, కంట్రోల్గా ఉండాలి అనుకుంటా ఉన్నాను.
ఎందుకంటే 'బిగ్ బాసే' కొన్ని సార్లు పిలిసి నువ్వు తనతో నెగెటివ్‌గా ఉండాలి అనే సిట్యుయేషన్‌లు కూడా కొ చాలా ఉన్నాయి. సో, కొన్ని సీజన్‌లో నేను చూసా. సో, మీరు ఆ ఇద్దరు బాండింగ్ ఒకటుంది. తన ఇద్దరి మధ్యన గొడవ పెట్టాలని ఒకళ్ళకి చెప్తారు. సో, అలాంటివొస్తే ఎక్కువగా అవే జరుగుతున్నాయన్నమాట. అలాంటి ఆటిలకి
చూడాలి ఇప్పుడు, నాకు అది ఎంత తెలియదు కాబట్టి ఇవన్నీ నేను అంటే నా తలలో ఒకటే, ఆవేశపడొద్దు, కామ్గా ఉండాలి, కంట్రోల్లో మాట్లాడాలి, ఇది ఒకటే కొన్ని ఉన్నాయి నా తలలో.
హ్మ్. మీ బ్రెయిన్‌కి చాలా పదునెట్టాలయితే. హ్మ్. మాటలు జారకూడదు.
మాటలు నేను అంత ఈజీగా జారలే కానీ జారితే నేను నాకు ఇంకా అది పీక్స్ దాటినప్పుడే జారుతాయి ఇంకా.
హ్మ్. <chuckles> అంతే అంటారా?
అంటే ఈజీగా అయితే జారను నేను.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయితో నేను గొడవ పడుతున్నా, ఆవిడ నన్ను ఏరా పోరా అంటుంటే అమ్మా నువ్వు మా నువ్వు సరిగ్గా మాట్లాడుమా ఇలాగే యారుస్తాను తప్ప అది పోవే వస్తాయి అదంతా ఈజీగా రాదు.
హ్మ్. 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 హ్మ్.
వస్తే ఇంకా నేను అవుట్ ఆఫ్ కంట్రోల్, నన్ను నా వల్ల కావట్లేదు కంట్రోల్ చేయడానికి అంటే అంతే అంతే కదా.
ఆ! వచ్చారంటే అక్కడి నుండి ఎక్కువ వచ్చుంటాయి. అంతేగా. సో, జనరల్‌గా హౌస్‌లోకి ఎళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు ఇండివిడ్యువల్‌గానే ఎళ్తారు డార్లింగ్. వచ్చినప్పుడు జంటగా వస్తుండ్రంట.
అదే చెప్పాను కదా, ఎట్లా బాండింగ్ ఎవరితో ఫ్రెండ్షిప్ ఎలా జరిగింది తెలియదు కదా.
అంటే ఓకే. అబ్బాయిల బాండింగ్ వస్తే మంచిదే. బట్ ఎక్కువగా కపుల్స్ అనేవి క్రియేట్ అయ్యి వస్తుందన్నమాట.
నేనే- నేనేం చెప్తా ఇక.
సో దానికి కూడా సిద్ధంగా ఉన్నారా?
అంటే నేనైతే కపుల్గా అయితే బయటకు రాను, అది ఆ కాన్ఫిడెంట్ అయితే ఉంది.
ఉమ్.